శ్రీ గురు గణేష మేధా దక్షిణామూర్తి సహిత శ్రీ బాలాత్రిపుర సుందరై నమః. జై జయ శంకర టీవీ ప్రేక్షకులకు శుభోదయం. Sreerastu కార్యక్రమానికి స్వాగతం. Sreerastu కార్యక్రమంలో భాగంగా ముందుగా ఈ రోజున్నటువంటి తిదివార నక్షత్రాదులను గమనిద్దాం. ఈరోజు పాల్గొన బహుళ పంచమి సోమవారం, విశాఖ నక్షత్రం ఉదయం 7:03 వరకు ఉంది. వజ్రయోగం, కౌలవ తైతుల కరణాలు ఉన్నాయి. ఇటువంటి తిథి వార నక్షత్ర సంయోగం కలిగినటువంటి నేటి రోజున విద్య వాణిజ్య ప్రారంభాలకు, ఉద్యోగ యత్నాలకు, యాత్రల యొక్క రూపకల్పనకు, వివాహాది శుభకార్యాల సంభాషణలకు, క్రయ విక్రయాదులకు, ముఖ్యులతో సంప్రదింపులకు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. విద్య వాణిజ్య ప్రారంభాలకు, ఉద్యోగ ప్రయత్నాలకు, యాత్రల యొక్క రూపకల్పనకు, వివాహాది శుభకార్య సంభాషణలకు, క్రయ విక్రయాలకు, ముఖ్యులతో సంప్రదింపులకు వీటన్నిటికీ ఈరోజు కాలం అనుకూలంగా ఉన్నది అని చెప్పుకోవాలి. ఇక వార విశేషాన్ని బట్టి ఈ రోజున మనం పరమేశ్వరుని ఆరాధన చేయటం మంచిది. ఈరోజు వారం సోమవారం అయింది కనుక ఈరోజు చేసేటువంటి ఉమామహేశ్వర ఆరాధన సజ్జోఫలప్రదాయకం అవుతుంది. అసలు పరమేశ్వరుడే ఆసుతోషుడు. ఆయన ఆశ్రయించినట్లయితే వెనువెంటనే ఫలితాలన్నీ ఇచ్చేస్తుంటాడు, వరాలన్నీ కూడా అనుగ్రహించేస్తూ ఉంటాడు. అందుకని ఆయనకు బోలాశంకరుడు, ఉబ్బులింగడు అనేటువంటి పేర్లు కూడా ఉన్నాయి. ఎంత ఆసుతోషుడు, ఎంతగా కడుపులో పెట్టుకొని కాస్తాడు అని అంటే అరుణాచల క్షేత్ర మహత్యంలో ఒక వృత్తాంతం చెప్తారు. ఆ ప్రాంతమంతా అరుణగిరి అవన్నీ ఉన్నటువంటి ఆ ప్రాంతం అంతా కూడా బల్లాల చక్రవర్తి యొక్క రాజ్యంలో ఉండేవి. ఈ బల్లాల చక్రవర్తి దాన్ని పరిపాలన చేస్తూ ఉన్నాడు. ఈయనకి వీరబల్లాలుడు అనేటువంటి పేరు ఉంది. ఈ బల్లాలుడు అనేటువంటి పేరుతో చరిత్రలో అనేకులు ఉన్నారు. అందులో ఈయన మూడవ వీరబల్లాలుడు. ఈ మూడవ వీరబల్లాలుడు మహాశైవభక్తుడు, అపారమైనటువంటి శివభక్తి కలిగినటువంటి వాడు. ఎంత శివభక్తి అని అంటే శివనామం వింటే చాలు ఆయన కళ్ళెంబటి నుంచి ఆనంద బాష్పాలు అలా జాలువారిపోతూ ఉండేవిట. అంతటి మహాభక్త శిఖామణిన ఎప్పుడు విభూతి రేఖలు పెట్టుకొని మెడనిండా రుద్రాక్షమాల ధరించినటువంటి వాడే, తాను చక్రవర్తి అయినప్పటికీ కూడా పరమేశ్వరుడికి దాసానుదాసుడే వెలుగుతూ ఉండేవాడు. ఎవరైనప్పటికీ కూడా జంగమ వేషంలో వచ్చినా, విభూతి రేఖలు ధరించి వచ్చినా, శివనామం చెప్తూ ఆయన దగ్గరికి వచ్చినా వారు ఏది అడిగినా కాదనకుండా దారాదత్తం చేయడమే తన వ్రతంగా పెట్టుకున్నటువంటి వాడు ఈ మహానుభావుడు. అటువంటి ఈయనకు అనేకమైనటువంటి రాణులు ఉన్నారు. వాళ్ళలో చిన్నరాణి పేరు చెల్లమ్మ. ఈ చెల్లమ్మ కూడా ఈయనకి తగినట్టుగానే మహాశివభక్తి పరాయణురాలై మెలుగుతూ ఉండేది. ఈవిడ కూడా ఈ రాజు ఎంత శివభక్తితో ఉన్నాడో అంత శివభక్తి పరాయణులై ఉండేది. కానీ ఈ రాజుకు ఒక బాధ ఉండేది, ఆయనకి సంతానం లేదు.
ఇంత శివారాధన చేసినా ఆయనకి సంతు లేకపోయింది. అందుకని ఆ సంతు లేదనేటువంటి బాధ మాత్రం ఆయనకి ఎప్పుడు వేధిస్తూ ఉండేది. ఇలా ఉండగా పరమేశ్వరుడు ఒకరోజు ఈయన భక్తిని పరీక్ష చేద్దాం అనుకున్నట్టు. మనం ఉంటామండి, ఏదైనా చిన్నపాటి కష్టం వచ్చిందంటే దేవుడు నన్ను పరీక్షిస్తున్నాడేమో అందుకే నేను బాధపడుతున్నానేమో అని మనం అనుకుంటూ ఉంటాం. మనలాంటి వారిని దేవుడు పరీక్షించాల్సినటువంటి అవసరం లేదు. ఏ చిన్న కష్టం వచ్చినా కానీ వెంటనే దేవుడిని తిట్టడమే పరంగా పెట్టుకునే మనల్ని పరీక్షించాల్సిన పని ఆయనకి లేదు. ఏ హనుమంతులు లాంటి వారినో అయితే కనుక ఆ పదం మనం వాడాలి. అంతటి మహాభాగవతోత్తముడు గనక ఈ వీరబళ్ళాలను పరీక్ష చేసి ఇతను ఉద్ధరిద్దాం అనుకున్నట్టు ఈశ్వరుడు. అనుకునే తడువుగా తనను తాను ఒక జంగముడుగా మార్చుకున్నాడు. తనకున్నటువంటి ప్రమదగణాలన్నింటినీ కూడా జంగములుగా మారమన్నట్ట. ఆ అసంఖ్యాకమైనటువంటి జంగమ ప్రవాహంతో ఈయన రాజ్యానికి వచ్చేట. వీళ్ళందరినీ కూడా ఆదరించాడు పాపం చక్రవర్తి. చక్కగా పాద సంవాహనం చేయడానికి, ఇతరత్రా కార్యక్రమాలు చేయడానికి అందరికీ కూడా దాసీగణాన్ని కూడా నియమించారు. వీళ్ళందరికీ భోజనం ఏర్పాట్లన్నీ కూడా అయిపోయినాయి. శివారాధన అయిపోయింది, వీళ్ళు చేసుకునే శివారాధన అయిపోయింది. దాని తర్వాత పరమేశ్వరుడికి నైవేద్యం పెట్టుకున్నారు, దాన్నే ప్రసాదాలుగా స్వీకరించారు. మా అందరికీ దాసీగణం కావాలని అడిగారట వాడు. అందరికీ దాసీగణాన్ని ఇచ్చారు. అయితే శివమాయా ప్రభావ కారణం చేత ఒక్క దాసి తగ్గింది. ఇంతమందికి దాసీగణాన్ని సమకూర్చగలిగాడు కానీ ప్రధానమైనటువంటి జంగముడికి మాత్రం దాసీని కూర్చడం రాజుగారి పని తరం కాల. అప్పట్లో ఉన్నటువంటి రాజనీతిని అనుసరించి ఏంటంటే దాసి అని అంటే వాళ్ళు ఏం చెప్తే అవన్నీ చేయాలి. వారికి శృంగార సౌఖ్యం కావాలన్నా కూడా ఇవ్వవలసినటువంటి స్థితి ఏర్పడుతూ ఉంటుంది. కనుక దాసీగణం దొరకల. అప్పట్లో ఉన్నటువంటి స్థితి అది, అది ఈ కాలానికి అనుసరించవలసినటువంటిది కాదు. అప్పుడు ఈ చెల్లమ్మ అనబడేటువంటి చిన్నరాణి ఎవరైతే ఉందో ఆవిడ ముందుకు వచ్చి రాజుగారితో ఉందిట, స్వామి ఈరోజు ఈ జంగమదేవరకు నేను దాసిగా ఉంటాను. శివభక్తులైనటువంటి వారికి దాస్యం చేయటమే శివధర్మంలో ప్రధానమైనటువంటి అంశం. వారికి దాస్యంగా మనం ఈరోజు ఉండలేకపోయినట్లయితే అపచారం చేసినటువంటి వారం అవుతాం. పైగా వారు నోరు తెరిచి అడిగారు, మాకు ఈరోజు దాసీగణం కావాలి అని చెప్పని. అలాంటప్పుడు మనం చేయకపోతే ఎట్లా? అందు నువ్వు చక్రవర్తివి, నీ చక్రవర్తిత్వానికి కూడా ఇది కళంకంగా ఉంటుంది కనుక నా మాట విను అని చెప్పని ప్రాధేయపడిందిట. దాంట్లో ఆశ్చర్యపోయాట బల్లాలుడు. ఇదేమిటి, ఈ దేశాన్ని లే చక్రవర్తికి భార్యవై ఉండి అందు నా ముద్దుల పట్టివై ఉండి ఒక జంగముడికి దాసిగా వెళ్తానికి ఒప్పుకుంటున్నామంటే నీ శివభక్తి ఎంత అపారమైందో, ఎంత అపూర్వమైందో కదా, నాకు లేకపోయిందే ఇంత శివభక్తి అని చెప్పని అనుకున్నట్టు. అందుకని ఒక పిచ్చివాడికి ఎప్పుడు ఇంకో పిచ్చివాడే తోడవుతూ ఉంటాడు, ఒక భక్తుడికి ఇంకో భక్తుడే ఎప్పుడు కూడా సహాయంగా ఉండగలుగుతాడు తప్ప ఇంకొకడు కాలేదు. చూడండి, ఒక దొంగవాడు ఎక్కడున్నా వాడికి ఇంకో దొంగే స్నేహితుడు అవుతాడు. వాడు ఎంత వెతికి పట్టుకున్నా వాడికి సావాసానికి ఇంకోటి ఎవరు కూడా దొరకడు. ఇక్కడ మనం చేసే సావాసాన్ని బట్టే మనకు ఉండేటువంటి లక్షణాలు ఎలా ఉంటాయో తెలిసిపోతుంది, మనం ఎటువంటి వారమో తెలిసిపోతూ ఉంటుంది. కానీ సావాసం ఎప్పుడు కూడా బాగుండాలి, సాంగత్యం ఎప్పుడు కూడా సత్సాంగత్యమై వర్ధిల్లుతూ ఉండాలంటే గల కారణాలు అవి. సత్సంగత్వే నిస్సంగత్వం, నిస్సంగత్వే నిర్మోహత్వం, నిర్మోహత్వే నిశ్చలతత్వం, నిశ్చలతత్వే జీవన్ముక్తి అని చెప్పని శంకర భగవత్పాదాచార్యుల వారు మోహముద్గురంలో చెప్పబడినట్టుగా ఆ సత్సాంగత్యం అంత వైభవాన్ని కలిగి ఉంటుంది. సరేనని అంగీకరించాట రాజు. ఈ చెల్లెమ్మ ఆయనకి పాద సంవాహనం చేస్తూ కూర్చుంది, అంటే కాళ్ళు ఒత్తుతూ కూర్చుంది ఆ జంగమదేవరికి. వాడు దాసి కదా ఆ రోజు చక్కగా పాద సంవాహనం చేస్తూ కూర్చుందిట. చూసి అబ్బురు పడిపోయాట శంకరుడు. నీలో కించిత్తు కూడా అహంకారం లేదు, నేను రాణిని అనేటువంటి అహంకారం లేదు, బెరుకు లేదు, జంకు లేదు, పరమశివభక్తి పరాయణం అయిపోయి ఉన్నావు. శివనామం వింటే చాలు నువ్వమ్మా తుల్లిపడుతున్నావు గనక నేను అనుగ్రహిస్తున్నాను అని చెప్పని వెంటనే తనని తాను చిన్న పిల్లవాడిగా మార్చుకొని ఆవిడ చేతుల్లోకి ఒదిగిపోయాట. ఆ అపూర్వమైన దృశ్యాన్ని చూసి ఆశ్చర్యపోయి ఆ చెల్లెమ్మ చిన్న పిల్లవాడిని పట్టుకొని, చంటి పిల్లవాడిని పట్టుకొని వెళ్ళి భర్త దగ్గర నిలబడి జరిగిన వృత్తాంతమంతా చెప్పి, వచ్చినటువంటి జంగముడు సాధారణమైనటువంటి వాడు కాడు, సాక్షాత్తు కైలాసపతియే ఈ రూపంలో ఇక్కడికి వచ్చాడు, మిగతా ఉన్న జంగములందరూ కూడా సాక్షాత్తు ప్రమదగణాలు, ఇదంతా కూడా ఈశ్వరుడే స్వయంగా తాను చెప్పినటువంటి వాడే, ఇదిగో స్వామి మనకి పుత్రభిక్ష పెట్టాడు, ఇది ఈశ్వర ప్రసాదం అని చెప్పి ఆ పిల్లవాడిని తీసుకెళ్ళి రాజు చేతిలో పెట్టిందిట. ఆ బల్లాలుడు ఎప్పుడైతే ఆ పిల్లవాడిని ఎత్తుకున్నాడో వెంటనే ఆ పిల్లవాడి మాయమై ఆకాశంలోకి ఎగిరిపోయాడు. ఏమిటా ఈ విచిత్రం అని చెప్పని దంపతులు ఇద్దరు కూడా ఆకాశం వంక చూశారట. ఆ ఆకాశం వంక చూసేపాటికి చిన్మయమైనటువంటి శివరూపం వాళ్ళకు గోచరించింది. ఆ శివరూపం గోచరించి ఈశ్వరుడు వారితో సంభాషణ చేశారట. మీకు పుత్రలేమి కలిగిందని చెప్పని మీరు బాధపడుతున్నారు కనుక మీ బాధని తీర్చడం కోసం అని చెప్పని మిమ్మల్ని పరీక్ష చేద్దామని ఈ రూపంలో వచ్చాను. పరీక్షలో నెగ్గారు, పుత్రార్థులై ఉన్నారు కనుక నేనే మీకు దత్తుండై మీ దగ్గరికి వచ్చాను, నేనే పుత్రుడిగా మీ దగ్గరికి వచ్చాను, కానీ నేను ఈ రూపంతో మీ దగ్గర పెరగలేను, అట్లానే మిమ్మల్ని వదిలిపెట్టను. నీ రాజ్యం అంతా కూడా ఒక తండ్రికి కొడుకు నిలబడి అండగా ఉంటే ఎలా అయితే రక్షింపాలో అలా నేను రక్షిస్తాను. అలానే ఏ ఉత్తర క్రియలైతే ఉండవు, కొడుకు కనుక లేకపోయినట్లయితే నువ్వు బాధపడుతున్నావో ఆ బాధ లేకుండా నేనే నీ కొడుకుగా ఉండి నిన్ను తండ్రిగా నేను భావన చేసి, నీ భార్యను నా తల్లిగా భావన చేసి నీకు సమస్తమైనటువంటి ఉత్తరక్రియలు కూడా నేనే చేస్తానని చెప్పని ఈశ్వరుడు వరప్రదానం చేశాట. అంతకన్నా భాగ్యం ఇంకేముంటుందండి. ఆ మాటని ఈ రోజు వరకు కూడా ఈశ్వరుడు అక్కడ నిలబెట్టుకున్నాడు అరుణాచల క్షేత్రంలో. పుత్రుడు జీవించి ఉన్నంతకాలము తండ్రికి ఆప్తికాది క్రియలు చెయ్యాలి. మరి ఈ పుత్రుడు నశించే పుత్రుడా శాశ్వతుడాయ, నమో జ్యేష్ఠాయ చ నమో కనిష్ఠాయ చ అని వేదంలో చెప్పబడినట్లుగా ఆయన పూర్వం నుంచి ఉన్నటువంటి వాడు, నమో పూర్వజాయ చ, ఆయన ఎప్పటి నుంచి ఉన్నాడో ఆయనకే తెలియదాయ, సృష్టికి మూలం నుంచి ఉన్నటువంటి వాడు, చావు పుట్టుకలు లేనటువంటి వాడు. కనుక ఆయన ఉన్నంతకాలం తాను తండ్రిగా స్వీకరించినటువంటి బల్లాలుడికి ఎప్పటికీ కూడా ఆప్తికాదులు నిర్వర్తించవలసిందే. అందుకని ఇప్పటికి కూడా నిర్వహిస్తూనే ఉన్నాడు. ఈ ఘట్టం ఎప్పటికీ మీకు అరుణాచల క్షేత్రంలో జరుగుతూనే ఉంటుంది. 600 సంవత్సరాలుగా నిరంతరాయంగా జరుగుతూ వస్తూనే ఉన్నది ఈ ఘట్టం. ఏ రోజైతే బల్లాలుడు తన శరీరాన్ని వదిలేశాడో ఆ శరీరాన్ని వదిలేసినటువంటి పుణ్యదినాన్ని పురస్కరించుకుని ముందు రోజు స్వామివారి దగ్గర ఒక చక్కగా ఒక లేఖలాగా చదువుతారు. చదివిన తర్వాత మరుసటి రోజున స్వామివారి యొక్క ఉత్సవమూర్తిని పల్లికొండపట్టు అనేటువంటి గ్రామానికి తీసుకుని వెళ్ళి అక్కడ తీర్థవారి నిర్వహించి మళ్ళీ తిరిగి క్షేత్రంలోకి తీసుకువస్తారు. అందుకనే ఆ ఒక్కరోజు మాత్రం స్వామివారికి జరగవలసిన కైంకర్యములన్నీ సంపూర్ణంగా జరపరు, కొన్ని జరిపి కొన్ని ఆపుతారు. అంటే శ్రాద్ధం ఆ రోజు నిర్వహిస్తాడనమాట. సాక్షాత్తు పరమేశ్వరుడు తాను తండ్రిగా స్వీకరించినటువంటి వీరబల్లాల మహారాజు గారి యొక్క గౌరవార్థముగా తానే స్వయంగా శ్రాద్ధాన్ని నిర్వహిస్తాడు.
పరమాత్మయే శ్రాద్ధ నిర్వహణ చేస్తున్నాడంటే మనం చెయ్యాలి అనడంలో సందేహం లేదు. కనుక శ్రాద్ధాలు శ్రద్ధగా చేసుకోవాల్సినటువంటివి. అటువంటి ఆ పల్లికండు పట్టు అనేటువంటి గ్రామానికి వెళ్ళి మాసి మాసంలో చేస్తారు. తమిళంలో మాసి మాసం అంటారు. సుమారుగా మనకి ఇక్కడికి వచ్చేసరికి మన గణాంకాల ప్రకారంగా అది ఫిబ్రవరి మాసం అవుతూ ఉంటుందన్నమాట. మాఘమాసం, మాసి మాసం ఇంచుమించుగా మాఘమాసంలో వస్తూ ఉంటుంది తెలుగు లెక్కల ప్రకారంగా అయితే. ఇంగ్లీష్ లెక్కల ప్రకారంగా అయితే ఫిబ్రవరి నెలలో ఉంటుంది. ఇప్పటికీ మీరు ఎప్పుడైనా సరే అరుణాచల క్షేత్రం వెళ్తే అంటే మీ కథ విన్నాం, ఇది నిజమా వాస్తవా అని అడిగితే యథార్థమని అక్కడ ఉన్నట్టు చెప్తారు. అంటే పరమేశ్వరుడు అంతటి మహానుభావుడు, ఆయన నమ్ముకున్నటువంటి వారిని అంతగా ఉద్ధరిస్తాడంటానికి ఈ కథలన్నీ కూడా తార్కాణంగా మనకు నిలబడుతున్నాయి. కనుక అటువంటి ఈశ్వరానుగ్రహాన్ని మనం అందరం కూడా పాత్రుల మీదగాక అని ప్రార్థన చేస్తూ ఈ రోజునటువంటి పరిహారాన్ని ఒక్క మార్గమనిద్దాం. కుజుడు జాతకరీత్యా అనుకూలంగా లేనప్పుడు ఏ ఏ రాసుల వారు ఎటువంటి పరిహారాలు పాటించుకోవాలో మనం ప్రతిరోజు తెలుసుకుంటూ వస్తున్నాం కదా. ఆ క్రమంలో ఈ రోజున సింహరాశి వారికి కుజుడు అనుకూలంగా లేకపోతే వారు పాటించుకోవాల్సిన పరిహారాన్ని గురించి తెలుసుకుందాం. జ్యోతిష్ శాస్త్రాన్ని అనుసరించి అసలు సింహరాశికి కుజుడు రాజయోగ కారకుడు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా కుజుడు దోషప్రదాత కానేరడు. కానీ జాతకరీత్యా కుజుడు నీచులో ఉండటము, లేకపోతే కూడని స్థానాల్లో ఉన్నప్పుడు ఆయన ఇతరత్ర పాపగ్రహ వీక్షణాల వలన ఆయన వీళ్ళకి ఇబ్బంది కలగజేయడము చేస్తున్నట్లయితే కనుక అప్పుడు అటువంటి దోషాలు తగ్గించుకునడానికి పరిహారాలు మీరు చేసుకోవచ్చు. ఈ రెండు పరిహారాలు ఇప్పుడు నేను చెప్తున్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవి రెండు చాలా సులభమైనటువంటి, చాలా తేలికైనటువంటి పరిహారాలు, ఎవరైనా సరే చేసుకోదగినటువంటి పరిహారాలు. అయితే ఎన్నాళ్ళు ఈ పరిహారం చేయాలంటే ఎన్నాళ్ళు మీకు దోషం ఉంటుందో చూసుకొని అన్నాళ్ళు కూడా ఈ పరిహారాలు జాగ్రత్తగా చేసుకోండి. దీంట్లో మొట్టమొదటి విషయం ఏంటంటే కన్న తల్లిని జాగ్రత్తగా చూసుకోండి. అమ్మ ఎలా చెప్తే అలా వినండి. అమ్మ పాదాలకు నిత్యం నమస్కారం చేసిన తర్వాతే మీ దినకృత్యాన్ని మీరు ప్రారంభం చేసుకోండి. అమ్మతో ఎప్పుడు కూడా అబద్ధం చెప్పకండి. నా మాత పరందైవతం ఉన్నట్టుగా తల్లిని అమ్మవారిలాగానే చూసుకోండి. మీకు జీతం వచ్చింది అమ్మ చేతికి ఇచ్చి అమ్మ ఎలా చెప్తే అలా నడుచుకోండి. ఇలా ప్రతిదీ కూడా అమ్మని గౌరవిస్తూ కనుక మీరు ముందుకు వెళ్ళారా మొట్టమొదటిగా సింహరాశి వారికి కుజుడు యోగించడం అనేది వెంటనే జరిగిపోతుంది. అలానే పిల్లనిచ్చినటువంటి అత్తగారు కావచ్చు, లేదా ఏ రూపంలో అయినప్పటికీ కూడా మేనత్తలు కానీ అత్తలు కానీ ఎవరైతే ఉన్నారో వీరిని చక్కగా గౌరవించండి. మేనత్తలతో కానీ అత్తగారితో కానీ ఎప్పుడు కూడా తగాదా పడేటువంటి స్థితికి మీరు వెళ్ళకండి. వారు మాట్లాడేటప్పుడు మీ మనసు ఏమైనా నొచ్చుకుంటూ ఊరుకునేటువంటి ప్రయత్నం చేయండి. అంటే చాలా గౌరవంగా తల్లిని అత్తని మేనత్తని చూసుకుంటూ ఉన్నట్లయితే కనుక మీకు మేలు కలుగుతుంది. ఇది చాలా తేలికైనటువంటి పరిహారం. ఇది మీ యొక్క ప్రవర్తనని బట్టి మీకు ఉంటుందే తప్ప ఇందులో మీరు పెద్దగా రూపాయి ఖర్చు పెట్టేటువంటిది ఏమైనా ఉందా? ఏమీ లేదు. కనుక మానసికంగా తల్లిని ఎప్పుడు కూడా పూజిస్తూ ఉండండి, తల్లిని గౌరవిస్తూ ఉండండి, తద్వారా శుభం కలుగుతుంది.
అలానే ఏనుగు దంతంతో చేసిన ఏదైనా సరే ఒక వస్తువుని ఇంట్లో ఉంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఏనుగు దంతంతో చేసినవి సాధారణంగా మనకి లేపాక్షి లాంటి వాటిలో దొరుకుతూ ఉంటాయి, క్రాఫ్ట్స్ దాంట్లో మనకు దొరుకుతూ ఉంటాయి, కొంచెం అరుదుగా దొరుకుతాయి, కొంచెం ఎక్కువ ధరలో కూడా ఉంటాయి. ఏనుగు దంతాలు అంత తేలికైనటువంటివి కావు గనక వాటితో చేసినటువంటి ఏదైనా చిన్న బొమ్మ, ఇంత బొమ్మ కానీ లేదా ఇంత ఇంత పాత్రలు కానీ ఏవైనప్పటికీ ఏ వస్తువైనా లేదా ఏ బొమ్మ అయినా సరే ఏనుగు దంతంతో చేసినటువంటి దాన్ని ఇంట్లో ఒకదాన్ని అట్టి పెట్టుకోండి. ఈ రెండు పరిహారాలు మీరు పాటించుకున్నారా సింహరాశి వారికి కుజుడు అపూర్వమైనటువంటి యోగాన్ని అందిస్తాడు. తాను ఇచ్చేటువంటి దోషాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గిస్తాడు. మరి కన్యారాశి వారికి కుజుడి వల్ల కలిగేటువంటి ఇబ్బందుల నుంచి బయటపడడానికి కానీ పాటించుకోవాల్సిన పరిహారాలు ఏమిటి అనే అంశంతో రేపటి రోజు మళ్ళీ కలుద్దాం. ఎల్లప్పుడూ దేశాన్ని ప్రేమిద్దాం, దైవాన్ని స్మరిద్దాం. స్వస్తి.